Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. పక్షులకి మీ టెర్రస్ ఏరియాలో, విండో ఏరియాలో వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి please.
Now let us start cooking. ఈరోజు మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకునే వెజిటబుల్ గార్లిక్ మసాలా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనం ముందుగానే అన్నం ఇలా ఉడికించి ఉడకంగానే ఇలాగ వేసి ఆరబెట్టుకోవాలి. క్యారెట్లు వాష్ చేసుకుని పీల్ చేసుకుని ఇలా చాప్ చేసుకోవాలి. ఆలు కూడా అంతే పీల్ చేసి చాప్ చేసుకోవాలి. గ్రీన్ పీస్ ఫ్రెష్ ఉంటే యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఓవర్ నైట్ సోక్ చేసిన గ్రీన్ పీస్ యూజ్ చేసుకోవచ్చు. నేను ఓవర్ నైట్ సోక్ చేసిన యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు బౌల్ తీసుకుని అందులో మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ పీసు అన్నీ వేసేసేసుకుని కుక్ చేయడానికి వీలుగా ఉండే పెద్ద వైడ్ పెద్ద గిన్నె తీసుకోవాలి. తీసుకుని అన్ని ముక్కలు అందులోకి వేసుకుని వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ కూడా పోసుకుంటే అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసి ఇలా బాగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకుని ఇవన్నీ బాయిల్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసేసి మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి. చూసుకుంటూ ఉండాలి, లేకపోతే పొంగిపోతుంది. ఒకసారి ముక్కలు ఎంత ఉడికేసేద్దాము. మిగతా క్యారెట్ అవి బాగానే ఉడికిపోతాయి. పీస్ ఉడికిపోయాయి. క్యారెట్ చాలా వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా ఉడకాలి. ఉడికిపోయింది. క్యారెట్ కూడా ఉడికిపోయిందండి. ప్రెస్ చేయడం రావట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళన్నీ డ్రైన్ చేసేసేయాలి. అంటే నీళ్ళు తాగేసేయచ్చు, పారేనక్కర్లేదు. వెజిటబుల్ స్టాక్ కాబట్టి ఇందులో అంతా విటమిన్స్ అన్నీ ఉంటాయి. నీళ్ళు వేస్ట్ చేయకుండా మనం విడిగా తీసి పెట్టుకుని మంచినీళ్ళు తాగినప్పుడే తాగేసేయచ్చు. కొంచెం నిమ్మకాయ రసము, ఉప్పు ఆల్రెడీ ఉంది, కొంచెం మిరియాల పొడి, నిమ్మకాయ రసం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా తాగేసేయచ్చు. గ్రైండింగ్ జార్ తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర తీసుకోవాలి. అలాగే కారము, మామూలు కారము, red chilli powder 2 tablespoons వేసుకోవాలి. కారం ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించుకోవచ్చు. వేసేసుకుని ఫస్ట్ ఇది గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు వేసి ఒక హాఫ్ కప్పు వెల్లుల్లిపాయలు వేసేసి ఇందులో ఉప్పు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు అన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అన్నానికి దానికి అన్నిటికీ సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. మసాలాకి అన్నానికి సరిపడా. నేను యూజ్ చేస్తున్నది హాఫ్ టేబుల్ స్పూన్, అందుకని 2 సార్లు వేసాను. ఇప్పుడు అది గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకుని బాండీ వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. కొంచెం నూనె వేసుకోవాలి, కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి కూడా ఇలా వేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, మసాలా పేస్ట్ వేసి వేయించుకోవాలి. మసాలా అంతా వేసేసుకోవాలి. ఇలా కదుపుతూ మసాలా అంతా బాగా వేగేటట్టుగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయి బాగా వేగేటట్టుగా సిమ్లో పెట్టే వేయించుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇలా బాగా వేయించుకోవాలి. మనం ముందుగానే ఉల్లిపాయలు కొంచెం తరిగి పెట్టుకోవాలి. మసాలా బాగా వేగిపోయింది. తరిగిన ఉల్లిపాయ ముక్కలన్నీ వేసి ఇవి కూడా బాగా మసాలాలో బాగా కలిసి వేగేటట్టుగా కదుపుతూ వేయించుకోవాలి. సిమ్లోనే చేసుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇప్పుడు మసాలా మిశ్రమం అంతా కూడా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ ఇందులో వేసేసుకుని ఇలా బాగా వెజిటబుల్స్కి అంతా మసాలా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. జాగ్రత్తగా మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా ఫ్యూ మినిట్స్ ఇలా బాగా కలుపుతూ వేయించుకోవాలి. సిమ్లోనే వేయించుకోవాలి. అప్పుడు మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది. ఇలా బాగా కలుపుతూ వేయించుకున్న తర్వాత కొంతసేపు అలా ఉంచేసామనుకోండి, అప్పుడు మసాలా అంతా బాగా ముక్కలకు పడుతుంది. కొంతసేపు అలా ఉంచేసేయాలి. కొంతసేపు అయిన తర్వాత ఇప్పుడు ఇది అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి ఉడికించిన అన్నంలో కలుపుకోవాలి. ఇలా మనం ముందుగానే ఉడికించి ఆరబెట్టిన అన్నంలోకి మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న మసాలా మిశ్రమం అంతా వేసేసేసి బాగా కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా కింద మీద పడకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. అన్నం చూసారా, మనం ముందుగా ఉడకబెట్టుకుని ఆరబెట్టుకున్నాం కాబట్టి ఎంత విడివిల్లాడుతూ ఉందో అన్నము, విరిగిపోకుండా బాగా వస్తుంది అలా ఆరబెట్టుకోవడం వలన. అంతా ఇలా బాగా కలిపేసేసుకుని ఒకసారి ఉప్పు చెక్ చేసుకుని, ఒకవేళ ఉప్పు సరిపోలేదంటే కలుపుకోవచ్చు. సరిపడా వేసాము కానీ ఎందుకైనా మంచిది. ఇలా బాగా కలిపేసుకుంటే మన ఎమ్మీ రైస్ రెడీ అయిపోతుంది. చాలా simple rice recipe కానీ చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ మనం చిన్న చిన్న పార్టీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి సడన్ గా, అన్ని ఇంగ్రీడియంట్స్ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి, కూరలేం లేవు, ఓన్లీ పీసే ఉన్నాయనుకోండి, ఓన్లీ పీస్తో కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రైస్ ఐటమ్ మనం లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసి తీసుకెళ్ళచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఈజీగా మనం రైస్ ఐటమ్ ప్రిపేర్ చేసుకున్నాము. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకి బంధువులకి అందరికీ షేర్ చేయండి మర్చిపోకుండా. అలాగే మరిన్ని ఎమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.